డ్రగ్ సంస్కృతిని సహించకుండా ఉక్కుపాదంతో అణచివేయాలని రాష్ట్ర ప్రొహిబిషన్ ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు పిలుపునిచ్చారు. శనివారం వికారాబాద్ పట్టణ కేంద్రంలో ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ స్టేషన్ను శాసనసభాపతి గడ్డం ప్రసాద్ కుమార్, శాసనమండలి చీఫ్ విప్ పట్నం మహేందర్ రెడ్డి, చేవెళ్ల పార్లమెంట్ సభ్యులు కొండా విశ్వేశ్వరరెడ్డి, శాసనసభ్యులు కాలే యాదయ్య, జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్తో కలిసి మంత్రి జూపల్లి రామకృష్ణారావు ప్రారంభోత్సవం గావించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ.
కాబట్టి ఈ నిర్లక్ష్యాన్ని కూడా సహించే సమస్య ఉండదు. ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. రెండు రెండు విధాలు. ఒకటి, గౌడ సోదరుల వృత్తి వాళ్ళపైన ఆధారపడ్డారు కాబట్టి వాళ్ళకి ఇబ్బంది కాకుండా చెట్లు పెంచే కార్యక్రమం చేయడం, వాళ్ళకి ఎంత ఎంత వాళ్ళకు అవసరం ఉంటే ఎంత వెసులుబాటు కల్పించిన ఆ విషయంలో కాంప్రమైజ్ కాకుండా పెద్ద ఎత్తున సహకరించి ఏర్పాటు చేస్తాం. అట్ the same time ఈ యొక్క ఎక్కడెక్కడైతే ఇటువంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయో వాటన్నిటిపైన కూడా ఖచ్చితంగా.
వచ్చారు మొత్తం కాన్స్టిట్యున్సీ నుంచి. చాలా సంతోషం. మీ మంత్రి వచ్చినందుకు, మీరు వచ్చి స్వాగతం పలుకుతున్నందుకు చాలా ఆనందము, సంతోషము. మంత్రి గారు వస్తూ వస్తూ కారులో కూర్చొని మాట్లాడేటప్పుడు చాలా మంచి విషయాలు, ఈ రాష్ట్రానికి మేలు జరిగే విషయాలు చెప్పిండు. ఏదైతే తెలంగాణలో జరుగుతున్న కళ్ళు దాని మీద పెద్ద ఎత్తున మార్పులు తీసుకురావాలి, ప్రభుత్వ భూములు ఎక్కడుంటే కూడా అక్కడ ఈత చెట్లు కానీ తాటి చెట్లు కానీ పెట్టే ప్రయత్నం చేయాలి అని వారు చెప్పడం చాలా సంతోషం. మరి ఆ విధంగా ఇంప్లిమెంటేషన్ చేస్తే గౌడ్లకు న్యాయం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తూ, మరి డిపార్ట్మెంట్ పరంగా ఈ భవనం కట్టిండ్రు. కట్టిన కాంట్రాక్టర్ డబ్బులు లేకున్నా కూడా ఆయన పూర్తి చేసిండ్రు. వారికి అభినందిస్తూ డబ్బులు ఇప్పించే బాధ్యత నాదని తెలుపుతూ, మంత్రి గారి దగ్గరనే ఇప్పిస్తా నాదని తెలుపుతూ, మరొక్కసారి ఈ కార్యక్రమానికి పెద్ద మనసు చేసుకొని వచ్చిన మంత్రి గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.